నిన్న రాత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ని తన ఇంటికి పిలిపించుకున్న చంద్రబాబు నాయుడు మోర్ దాన్ 3.5 hours, 7 నుంచి దాదాపు 10:45 వరకు కంటిన్యూస్గా ఎడతెగని చర్చలు జరిపి ఇటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, అటు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, ఇంకెవ్వరు లేరట. ఇద్దరు వేరు వేరు చోట్ల, అంటే అక్కడే వేరు వేరు రూమ్లలో కూర్చొని కంటిన్యూస్గా అన్ని గంటల సేపు చర్చలు జరిపి చివరికి తేల్చింది ఏంది అంటే నాంచడమే మన ఫిలాసఫీ, మరొకసారి కూర్చొని మాట్లాడుకొని ఫైనల్ చేసుకుందాము అని. అంటే ఒక్క విషయాన్ని కూడా ఖరాఖండిగా తేల్చింది లేదు. జనసేనకు ఎన్ని సీట్లు వస్తాయో, ఎన్ని సీట్లు ఇస్తారో చంద్రబాబు చెప్పలే. పవన్ కళ్యాణ్ మాత్రం ఎన్ని సీట్లు అడిగారో వాళ్ళ ఛానళ్ళు వాళ్ళ సోషల్ మీడియా రాసుకుంటూ వస్తున్నారు. వాళ్ళేమో 40 సీట్లు పవన్ కళ్యాణ్, అంతకుమించి తగ్గవు, అంతకుమించి తగ్గి ఇవ్వకండి అని చెప్పి చంద్రబాబు దగ్గర చెబితే చంద్రబాబు సానుకూలంగా స్పందించారు అని చెప్పి పవన్ కళ్యాణ్ అనుకూలులు రాసుకుంటూ వస్తూ ఉంటే, ఇటు టీడీపీ సొంత పత్రిక, అధికారిక పత్రిక వారాంత పలుకుల దాంట్లో మాత్రం జనసేనకు 25 సీట్లు ఇచ్చే విధంగా ఒక సానుకూల నిర్ణయం జరిగింది అని చెప్పి అయితే రాసుకుంటూ వచ్చారు. బట్ ఇంకా ఏం ఫైనలైజ్ అవ్వలే. సంక్రాంతి తర్వాత అంటే 17 లేకుంటే 18 ఆ తర్వాత మరొకసారి కూర్చొని దీని మీద చర్చించుకోబోతున్నారు అని చెప్పి రాశారు. సో ఎన్ని సీట్లు ఇస్తున్నారో లెక్క తేలలే. ఇప్పుడు ఉమ్మడిగా మేనిఫెస్టో ఏ బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రకటించబోతున్నారో, ఏ డేట్ నాడు ప్రకటించబోతున్నారో ఆ లెక్క తేలలే, ఆ లెక్క తేలలే. ఇప్పుడు రా కదలిరా అని టీడీపీ నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సమావేశాల్లో ఎన్ని దాంట్లో పవన్ కళ్యాణ్ పాల్గొంటాడో ఆ లెక్క తేలలే. వాళ్ళేం మాట్లాడుకోలే. ఏ ఏ నియోజకవర్గాలు ఆ లెక్క తేలలే. తేల్చి నాంచి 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 తేల్చింది ఏంది అంటే, తేల్చడం అంటే అది కూడా కొంతవరకు ఓకే అని నిర్ణయానికి వచ్చింది. మొదటి విడత లిస్ట్ ఒకటి ప్రకటిద్దాం, అందులో 7 నుంచి 10 సీట్లు జనసేన ఉండే విధంగా, 20 నుంచి 25 సీట్లు టీడీపీ ఉండే విధంగా ఈ లిస్ట్ అయితే ప్రకటిద్దాం. సో ఆ లిస్టుకి అయితే ఫైనల్ ముద్ర వేసుకున్నట్లు ఉన్నారు. ఈ 7 నుంచి 10 సీట్లు, 20 నుంచి 25 సీట్లు అటు టీడీపీ ఇటు జనసేన. సో ఇంతవరకు అయితే అండ్ ఇదొకటి. నెక్స్ట్ ఇప్పటి వరకు టీడీపీ సూపర్ 6 అయినా ఏంటి 6 కార్యక్రమాలు మేనిఫెస్టో రూపంలో జనంలోకి తీసుకెళ్తూ ఉన్నారు కదా. దానికి తోడు ఇప్పటి వరకు జనసేనవి ఒక 4 అనుకున్నారు, లేదు జనసేనవి కూడా ఒక 6 అట, ఓవరాల్గా 12. సో 12 అంశాలతోటి ప్రధానంగా ఒక మేనిఫెస్టో, అది ఒక సూత్రప్రాయంగా నిర్ణయానికి వచ్చారు. ఇది ఒక సీట్లు 7 నుంచి 10 మొదటి విడతలో జనసేన, 20 నుంచి 25 మొదటి విడతలో టీడీపీ, ఎక్కడా వివాదాస్పదం లేనివి. ఆ లిస్టు కూడా మైట్ బి ఈరోజు అటు ఇటు ఉన్న టీమ్స్ ఫైనలైజ్ చేసుకునేటట్లు ఉన్నారు.
ఇంకా అది కూడా మరి రేపో ఎల్లుండో ప్రకటిస్తారేమో చూడాలి. ఇంతే, మిగతా అదంతా నాంచుడే. ప్రధానంగా టీడీపీ వాళ్ళు ఎవరు టచ్లో ఉన్నారు, ఎవరు నాతో వస్తా అంటున్నారు, వాళ్ళ విషయంలో ఏం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ అడగడం, వైసీపీ వాళ్ళు వస్తా అంటున్నారు, వాళ్ళతో ఏం చేయాలని చెప్పి వాళ్ళు అడగడం, ఈ విధంగా అయితే నిర్ణయాలు జరిగినాయి. చర్చించి ఇంకా ఏమంటారు, ఈసారి ఎవరైనా కనుక జనసేనలోకి టీడీపీ నుంచి కానీ వైసీపీ నుంచి కానీ వచ్చే వాళ్ళని చేర్చుకోవాలి అంటే పొత్తులో ఉన్నాం కాబట్టి ఉమ్మడిగానే ఒక నిర్ణయం తీసుకుందాము అని చెప్పి చంద్రబాబు గారిని చెబితే పవన్ కళ్యాణ్ కూడా ఓకే చెప్పినట్లుగా సమాచారం. ఇంతకు మించి కనీసం ఇన్ని గంటల పాటు ఇరు పార్టీల అధ్యక్షుల నిర్ణయం తీసుకుంటే అదిగో ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఒక ప్రకటన కూడా విడుదల చేయలేకపోయారు. వాళ్ళ మీడియా కూడా అదిగో ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి కరాఖండిగా ఒక పాయింట్ కూడా రాయలేకపోతున్నారు. ఇంకా ఏ స్థాయిలో నాంచారో ఇక మనం అర్థం చేసుకోవచ్చు.